సమయం, ప్రకృతి ఇవన్నీ ఒకటిగానే ఉన్నాయి. కంటికి ఒకలాగా, మన ఇంద్రియాలకి ఒక్కొక్క దానికి ఒక్కొక్కలా కనిపిస్తుంది. కానీ పూర్ణంగా ఒక్కటే నడుపుతోంది, నడుస్తోంది. ఆ ఒక్కటి దా ఆ శక్తి ఆధీనంలో మనం ఉన్నాం. అందుకని ఇక్కడ ఎరుక ఎరుక కావాలి, అవేర్నెస్, అవేర్నెస్. అది రాదండి అంత తొందరగా. మన ఇంద్రియాలు ఒప్పుకుంటాయా? ఎన్ని జన్మల నుంచి మోసుకొచ్చామో మూట. కనుకని ఈ పదే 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 చెబుతున్న వాక్యం కలియుగంలో గురువు సద్గురువే భగవంతుడు. భగవంతుడికి రూపం లేదు, ప్రత్యేకమైన రూపం లేదు, ప్రత్యేకమైన నామం లేదు ఇక్కడ. ఆయన సర్వాంతర్యామి సర్వాంతర్యామిగా వచ్చేసాడు, సర్వజ్ఞుడుగా మన చుట్టూ ఉన్నారు.